ఆనంద ఆశ్రమం. ఒక చిన్న గ్రామంలో ఒక చిన్న కుటుంబం ఉండేది. రాజయ్య, అతని భార్య లక్ష్మి, ఇద్దరు పిల్లలు అను, మను. ఈ కుటుంబం దగ్గర పెద్ద సంపద లేదు. కాని ఉంది ప్రేమ, గౌరవం, పరస్పర సహకారం. ప్రతిరోజూ వారు నిద్రలేచిన వెంటనే దేవునికి ప్రార్థన చేస్తారు. ప్రభువా, నేడు మాకు అవకాశమివ్వు మంచిని పంచుకోవడానికి. లక్ష్మి అక్క ఐదడుగుల రోడ్డులో జీవించే ముసలి అమ్మకు పూట భోజనం పెట్టేది. రాజయ్య తన పొలం పంచుకుని పనిలేని వృద్ధుడికి పనిచేసే చోటు ఇస్తాడు. పిల్లలు పాఠశాలలో పాత పుస్తకాలను తమ స్నేహితులతో పంచుకుంటారు. ఇలా ఆ కుటుంబం చుట్టూ ఒక వెలుగు విరజిమ్ముతుంది. అబ్బా, వారి ఇంటి ముందు ఓ బోర్డు పెట్టారు. ఇది ఆనంద ఆశ్రమం, ఇక్కడ ప్రేమ చలామణి అవుతుంది. ఆ గ్రామంలోని ప్రజలు వారికి ఆదర్శంగా చూసేరు. అనేక ఇళ్లలో ఇప్పుడు అదే స్ఫూర్తి. బైబిల్ సందేశం: మీ కాంతి మనుషుల ముందు ప్రకాశించినట్లు చేయుడి. మత్తయి 5:16. బోధన: అందమైన కుటుంబం అనేది ప్రేమతో, సేవతో, పంచుకునే మనస్సుతో నిర్మితమవుతుంది. ఆ కుటుంబం ఒక ఆశీర్వాదం మాత్రమే కాదు, సమాజానికి దివ్యమైన ఉదాహరణగా మారుతుంది.